చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపట్టి రామస్వామి ఆధ్వర్యంలో భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకల్ని బుధవారం రోజున మండల కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ గొట్టె ప్రభాకర్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశ ప్రధానిగా దేశానికి ఎన్నో సేవలు చేశారని, ఆయన సేవల్ని ఈ సందర్భంగా స్మరించుకోవడం జరిగిందని అన్నారు. ఆయన సేవలు దేశానికి ఆదర్శమని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఆ కాలంలోని సాంకేతిక పరిజ్ఞానాన్ని దేశానికి అందించాలని, దేశం యువ రాజకీయంలో అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో 21 సంవత్సరాలకున్న ఓటు హక్కును 18 సంవత్సరాలకే తగ్గించారని, దేశానికి ఆయన చేసిన సేవలు ప్రపంచానికి ఆదర్శంగా నిలిచాయని, భారతదేశంలో నెలకొన్న శాంతిని ప్రపంచానికి తెలియజేసే భాగంలో తీవ్రవాదులు ఆయన్ను హత్య చేయడం వల్ల దేశం ఒక గొప్ప మహనీయుని కోల్పోయామని, రాజీవ్ గాంధీ మరికొంతకాలం ఉన్నట్లయితే దేశం మరింత అభివృద్ధి చెందేదని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో Rudrangi market vice chairman Mallesham, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, మేకల గణేష్, గొట్ట ప్రభాకర్, ఏఎంసీ డైరెక్టర్ ఇందూరు మధు, మర్రి కృష్ణ, నాయకులు పులి సత్యం, సొత్తుపూరి బాలు, పరశురాం, పోచెట్టి తిరుపతి, దేవుడు మల్లేశం, మర్రి లక్ష్మణ్, శ్రీనివాస్, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో భారతదేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి వారు దేశానికి చేసినటువంటి సేవలను ఒకసారి గుర్తు చేసుకొని మరి వారు మన మధ్యలో లేకపోవడం మరి దేశానికే తీరని లోటుగా భావిస్తూ మరి వారికి నివాళులు అర్పించే కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని పరిచయం చేస్తూ మరి అప్పుడే భారతదేశంలో కంప్యూటర్లు ప్రవేశపెట్టడానికి చొరవ చూసినటువంటి గొప్ప నాయకుడు. మరి అదేవిధంగా 21 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఓటు హక్కును కూడా మరి 18 సంవత్సరాలకే కుదించి యువత భారత రాజకీయాలకు రావాలి, వారి సేవలు మరి భారతదేశ అభివృద్ధికి తోడ్పడాలనేటువంటి ఆకాంక్షించినటువంటి మహానేత. అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో కూడా చాలా సంస్కరణలు తెచ్చి ఈ దేశ అభివృద్ధి కొరకు పాటుపడ్డటువంటి నేత. మరి మన దేశంలోనే కాదు, పొరుగు దేశాల్లో కూడా శాంతి నెలకొల్పాలనేటువంటి ఉద్దేశంగా మరి పక్కన ఉన్నటువంటి శ్రీలంకకు వారు భారత ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంపినటువంటి పీస్ కీపింగ్ ఫోర్స్ వల్ల మరి దాన్ని మనసులో పెట్టుకున్నటువంటి LTT తీవ్రవాదులు మరి రాజీవ్ గాంధీ గారిని హతమార్చడం, వారు మరిన్ని రోజులు జీవించి ఉంటే ఈ దేశం మరింత ముందుకు వెళ్ళేది అనేటువంటి భావనతో మేము ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ నివాళి కార్యక్రమంలో చందుర్తి మండలానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి గారు, మాజీ జెడ్పీటీసీ సోదరుడు నాగకుమార్ గారు, మాజీ ఎంపీటీసీలు గణేష్ గారు, వైస్ చైర్మన్ బొత్స మల్లేశం గారు, మరి చాలామంది కూడా అందరూ పేర్లు చదవాలంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
అతి పిన్న వయసులో ప్రధానిగా కావడం, వారు ప్రధాని అయిన తర్వాత వారి తల్లి ఇందిరాగాంధీ గారి ఆలోచన విధానంతో ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు ఆనాడు ఇందిరాగాంధీ గారు గరీబ్ హఠావ్ అనే ఒక నినాదంతో ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, తినడానికి తిండి ఉండాలి అని చెప్పి వారి ఆలోచన విధానంతో వీరు రాజీవ్ గాంధీ గారు ఆలోచిస్తూ యువకులకు ఓటు హక్కు విషయంలో కావచ్చు, ఈరోజు మనం ఇంతమంది పెద్దలు ప్రభాకర్ చెప్పినట్టు ఈరోజు ఇంత ఇంత సాంకేతికంగా మనందరం ఫోన్లలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఎంత గొప్పగా అభివృద్ధి చెందిందో దానికి అభివృద్ధి చెందడానికి కారణం, ఇంత మంచి మొబైల్స్ వాడడానికి కారణం రాజీవ్ గాంధీ గారిని చెప్పుకోక తప్పదని చెప్పు గుర్తు చేస్తూ, తప్పకుండా వారి ఆలోచన విధానాన్ని భవిష్యత్తులో మాకైతే గట్టి నమ్మకం ఉంది. వారి కుమారుడు రాహుల్ గాంధీ గారు భవిష్యత్తులో ప్రధాని అయి వారి నానమ్మ కావచ్చు, వారి డాడీ కావచ్చు, వారి ఆలోచనని బడుగు బలహీన వర్గాలకు సేవ చేస్తారనే గొప్ప నమ్మకం నేను తెలియజేస్తూ మరొకసారి మా అందరి తరపున వారికి వర్ధంతి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, యువజన కాంగ్రెస్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.